చెప్పు భయ్యా. నెక్స్ట్ అక్క.
శ్రీరెడ్డి అక్క.
దాని అక్క. ఏయ్ మొక్కలు ఇంకా ఎవరు రాలేదు, గుట్కలు తింటారు ఏమన్నా అక్క?
<laughs>
చెప్పు
రోజక్క, శ్రీరెడ్డి అక్క.
చెప్పు అక్క
సౌండ్ మంచిగా వస్తుంది.
చెప్పు. ఏ లొంగిపోతున్నాయి శ్రీరెడ్డి అక్క అనగానే.
ఏం చెప్తాం అక్క గురించి? చెప్పండి, మీరే చెప్పండి ఆమె గురించి ఏదైతే అనుకుంటున్నావు. శ్రీరెడ్డి మీద మీ ఒపీనియన్ ఏంది? రాజకీయంతో సంబంధం లేదు ఆమెకి, ఏదో సినిమాల అవకాశం కోసం వాడుకున్నారని చెప్పేసి బాగా పాపులర్ అయింది. నన్ను వాడుకున్నారు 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 వాడుకున్నారు.
అక్కకి బరువు బాధ్యతలు పెద్దగా ఉన్నాయి.
<laughs> నిజంగా కూడా
ఆ బరువు బాధ్యతల కోసమే ఎన్నో పోరాటాలు.
కొట్లాడాల విషయం మీద అన్యాయం గురించి ఎంత వరకు కొట్లాడాలో అంతవరకు కొట్లాడాలి. అన్యాయం దాని దగ్గర దాని పెట్టుకొని
<laughs> చెప్పు.
నన్ను అట్లా అన్నారు, నన్ను ఇట్లా చేసిరు, నన్ను అట్లా చేసిరు అంటే నువ్వు అసలు దాని కాబట్టి నీకు అట్లా చేసిరు.
ఏం చేసిరంట?
ఆమెను వాడుకున్నారంట బాగా.
<chuckles>
ఇప్పుడు కూడా వాడుతున్నారులేండి, అది వేరే విషయం.
అయితే అంటే ఇప్పుడు నా ఇంటెన్షన్ ఏంది అని అంటే, ఇప్పుడు శ్రీరెడ్డి గారి యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుంది 5 సంవత్సరాలు? ఏపీ ప్రజలందరి భవిష్యత్తు ఒకటైతే ఈ మొక్క మన భవిష్యత్తు ఒకలా ఉంటుంది. అసలు మా ఏపీలోనే ఉంటుందా, ఎక్కడైనా బయటికి పోయి ఉంటుందా, అసలు ఏంది?
ఆమె ఎక్కడ పోయిందో ఎవరికి తెలియదు. కాసేపు కర్ణాటక అంటారు, కాసేపు బెంగళూరు అంటారు, కాసేపు చెన్నై అంటారు, కాసేపు హైదరాబాద్ అంటారు, కాసేపు వైజాగ్.
ఏం పని చేస్తుందామె?
ఏమో మరి సమాజ సేవ.
<chuckles> ఓకే, అంటే ఇప్పుడు ఒక రోజు ఒక రాష్ట్రానికి ఉండాలి, కానీ ఇప్పుడు సమాజ సేవ అంటే మొత్తం యావత్ భారతదేశం సేవ.
అదే ఆమె జీవితం మొత్తం అంకితం చేసింది సమాజానికి. అందుకే కదా వచ్చి బాగా ప్రజా వ్యతిరేక అయినటువంటి పవన్ కళ్యాణ్ని, అన్యాయం చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ని, ప్రజలకు సంక్షేమ పథకాలు ఇవ్వనటువంటి పవన్ కళ్యాణ్కి వ్యతిరేకిస్తూ తన యొక్క మానవత ఆ సేవా గుణాన్ని గుర్తించమని చెప్పేసి ఎదురుగా కొట్లాడుతున్నది.
దృక్పథం.
సేవ చేయడానికి అవకాశం, సమాజ సేవ గురించి అంకితం చేసింది ఆమె జీవితాన్ని, శరీరాన్ని అన్ని
<laughs> నీ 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 అన్ని
నీ అంకితం, నా జీవితం మొత్తం, నా జీవితమే సమాజానికి. ఆమె లాంటి సమాజ సేవకురాల్ని నేను ఇప్పటిదాకా చూడలే.
చూడలేవు.
అమ్మా తండ్రు,
అసలు ఆమెవి ఏవి కూడా ఆమె అనుకోదు, అన్ని ప్రజలే, అన్ని ప్రజల కోసమే.
ఆహా, అన్ని ప్రజల కోసమే ఆమె దేహము, మనసు అన్ని అన్ని ప్రజల కోసమే.
శరీరము అన్ని.
భూమి మీద పుట్టింది శ్రీరెడ్డి అంటే సమాజ సేవ కోసం. సమాజ సేవకి ఇంకొక పదం ఏమైనా ఉన్నదంటే శ్రీరెడ్డి.
శ్రీరెడ్డి <laughs> సమాజ సేవ వ్యతిరేక పదం శ్రీరెడ్డి.
శ్రీరెడ్డి అది వ్యతిరేక పదం కావాలా, ఆ పదాన్ని తీసి పదం పెట్టచ్చు.
పెట్టవచ్చు
తెలుగులో ఏమంటారండి దాన్ని?
శ్రీరెడ్డి.
అది జనసేవ చేస్తున్నా చేయని సేవ చేసి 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 ఏ భారతరత్న పద్మవిభూషణ్ రాకపోతుందా,
ఓకే. <laughs> ఆస్కార్ అవార్డుకి అపోనెంట్గా పోకపోతుందా?
ఈ లోపే పీకపోతుందా?
<laughs> ఓకే.
అది
అంటే వయసులో ఉంది కాబట్టి
ఉంటుంది కొంచెం సేవ చేసుకోవాలని.
వయసులో ఉన్నప్పుడు సేవ చేసుకోకపోతే ముసలైన తర్వాత చేస్తారు.
చేయలేలే. ఇప్పటి నుండి మొదలు పెడితేనే.
పెడితే అప్పుడుకొచ్చే వరకు గుర్తిస్తారు.
హ్మ్.
అది.
ఇప్పుడే ఇలా ఉన్నామంటే అప్పట్లో అట్లా సేవ.
అంటే అప్పట్లో అది. ఆ గుర్తింపు కోసమే సేవ ఇప్పుడు.
హ్మ్.
నడుస్తున్నా ఆమె రంగంలో ఆమె రికార్డులు సృష్టించనీయండి. ఆమె రంగానికి ఆమె సేవలు అందించి మంచి మంచి వాళ్ళకి ఆమె సేవలు అందిస్తూనే ఉండాలా.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆమె ఇచ్చినటువంటి ఆ సేవలను గుర్తించి ఆమె స్ఫూర్తిగా తీసుకొని మంచిగా పనిచేస్తుండాల.
చేస్తుండాలే.
రాత్రి సేవలు, పొద్దున సేవలు అవి అంతే. పొద్దున నాయకులు సేవ చేయాలంటే సంబంధించిన నాయకులు రాత్రి సేవలు తీసుకోవాలి కదా.
తీసుకోవాలి. హ్మ్. బలం.
నడుస్తుంటుంది అట్లా బలం బూస్ట్ లాగా
హ్మ్. <laughs> Boost is the secret of my energy అన్నట్టు.
energy. అది మా ఫ్రెండ్కి ఫోన్ చేసిన పొద్దున మొన్న రిజల్ట్ వచ్చిన రోజు తర్వాత రోజు ఆంధ్ర ఫ్రెండ్ వైజాగ్, ఎక్కడ ఉన్నారా అని అడిగిన, బీచ్లో ఉన్నారా అన్నాడు.
ఓకే. హ్మ్. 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 ఎక్కడ ఆంధ్ర ఫ్రెండ్‌కా? ఓకే. హ్మ్. హ్మ్.
ఆడేం చేస్తున్నాడు, సిగరెట్ వస్తా అన్నది బట్టలు ఇప్పనే అన్నాడు.
<laughs> ఓకే. ఆ!
అలాగానే ఉన్నావు అదేదో మాట్లాడింది కానీ నువ్వు ఆడ ఏం చేస్తున్నారు అంటే, లేదు నాతో పాటు చాలామంది వైజాగ్ కుర్రాళ్ళు ఇక్కడే ఉన్నారు, రెడీగా ఉన్నామని చేస్తున్నారు, వెళ్ళాల్సింది మరి చూడాలి.
<laughs> ఎగ్జాక్ట్‌గా ఏ స్లాంగ్‌లో అన్నాడు ఆ స్లాంగ్‌లో చెప్పు.
ఇట్లనే మాట్లాడతారు ఇక ఎందుకు లేదు.
ఆ! ఆ! <laughs> లేదండి, ఆంధ్ర పీపుల్ స్లాంగ్ చాలా బావుంటదా?
అది
ఓకే. సో, ఇప్పుడు లాస్ట్‌కి వచ్చిందంటనా మరి?
ఎందుకు వస్తుంది పోయి
<laughs> ఏమన్నదసలు?
నేనేదో మాట్లాడితే ఆమెకి అప్పుడు అవసరం
ఏం వాక్యాలు? అంటే బిఫోర్ the elections ఏదో వాక్యాలు ఏం రియల్లీ నేను వీడియో చూడలేదు. బట్ ఏదో అన్నది అన్నట్టు చూసిన.
ఏమో నేను కూడా అక్కడిక్కడ విన్న మాటలే కానీ జనసేన టీడీపీ కూటమి ఎంతమంది వచ్చినా ఓడిపోతా నేను వైజాగ్ బీచ్లో బట్టలు ఇప్పి తిరుగుతాను.
గెలుస్తేనా?
నువ్వు బట్టలు ఇప్పన తిరుగు, బరబతలన తిరుగు, ఎట్లనైనా తిరుగు, మనకేం పోయేది ఉన్నది మరి.
<chuckles> మరి ఎందుకు ఎదురు చూస్తున్నారట బీచ్‌ల?
పబ్లిక్ వస్తా అన్నది కదా కలల రాని అందరికీ
<laughs> అందరికి కలలనే వస్తదా?
కలలను వస్తుంది, కలలన్నీ తీర్చేసి వెళ్ళిపోతుంది.
ఆ! ఆ! ఇప్పుడు ఆమెకెన్ని పైసలొచ్చి ఉండొచ్చంటావు?
వస్తాయండి ఇక ఇలాంటి వాళ్ళందరూ పొలిటికల్ బ్రోకర్స్, లోఫర్స్, జోకర్స్
హ్మ్. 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 <chuckles> ఓకే. ఓకే.
ఉన్నా కదా మాట్లాడతారు.
ఆ పతలల్లో గూడా ఒక్కోసారి ఆ జోకరు.
వాళ్ళని అంత ఇది చేయాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళని వాళ్ళు గొప్పలు అనుకుంటారు అంతే. వాళ్ళ స్థాయి వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు మాట్లాడే మాట వాళ్ళకి కంట్రోల్లో ఉండదు,
హ్మ్. హ్మ్.
ఏదో మాట్లాడుతుంటారు ఆ టైంకి.
హ్మ్.
అక్కడ సైడ్ నుంచి పోనీ హైకమాండ్ దగ్గర నుంచి కాకపోయినా ఒక స్థాయి లెవెల్ వరకు వాళ్ళే రెచ్చగొట్టుంటారు. ఓ స్థాయి లీడర్లు రెచ్చగొట్టి, లేకపోతే ఏం వీళ్ళకి పని లేదా, లేకపోతే ఏమైనా ఇదా అందరితో తిట్లు పడడం.
ఒకసారి డైరెక్ట్‌గా మాట్లాడుకున్నారు. వాస్తవానికి డైరెక్ట్‌గా చెప్పే.